తెల్ల గులాబీ ఐదవ భాగం. మర్నాడు శిరీష మామూలుగానే ఆరింటికి లేచి బ్రష్ చేసుకుని వివేక్కి కాఫీ కలిపిచ్చింది. వివేక్ కాఫీ తాగి వెళ్ళిపోయాడు. శిరీష తన రొటీన్లో పడింది. ఆమె స్నానం, పూజ అయిపోయాయి. వంటగదిలోకి వెళ్ళింది. కిచెన్ ప్లాట్ఫామ్ మీద అలారం టైం పీస్ ఉంటుంది. అది చూడగానే ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎనిమిది అవుతోంది. ఆదిత్య లేవలేదేంటి? కాలేజీ టైం అవుతుంది. బెండకాయలు కట్ చేయబోతున్నదల్లా ఆగి చాకు పక్కన పడేసి ఆదిత్య గదివైపు వెళ్ళింది. ఆదిత్య! సమాధానం రాలేదు. ఆది! టైం అవుతుంది, లేవవా? తలుపు దబదబా బాదింది. సమాధానం రాలేదు. శిరీష కంగారుగా మళ్ళీ తలుపు బాదింది. కొన్ని క్షణాల్లో తలుపు తెరుచుకుంది. ఆదిత్య తూలుతూ వచ్చి తలుపు తీశాడు. ఏంట్రా, టైం ఎంతయిందో తెలుసా? కోపంగా అనబోయిన శిరీష ఆదిత్య వాలకం చూసి కంగారుగా లోపలికి నడిచి పడబోతున్న ఆదిత్యను పట్టుకుంది. ఒళ్ళు మసిలిపోతుంది. అయ్యో ఆది, ఏమైందిరా? సడన్గా జ్వరం వచ్చిందేంటి? రాత్రంతా ఏసీ వేసుకున్నావా? గాబరాగా అడుగుతూ ఏసీ వైపు చూసింది. ఆఫ్లోనే ఉంది. గది కూడా పెద్ద చల్లగా లేదు. మరి వీడికి ఇంత హఠాత్తుగా ఇంత జ్వరం వచ్చిందేంటి? ఆలోచిస్తూనే ఆదిత్యను పొదివి పెట్టుకొని మంచం దగ్గరగా నడిపించి మంచం మీద పడుకోబెట్టింది. తను మంచం చివర కూర్చొని ఆదిత్య నుదుటి మీద పడిన జుట్టు పైకి తోసి నుదురు, మెడ చేయి వేసి చూసింది. ఆమె మనసు ద్రవించిపోయింది. ఆదిత్య కళ్ళ పక్క నుంచి నీళ్లు కారుతున్నాయి. శిరీష తనని ముట్టుకుంటే ఒంటి మీద ఏవో పురుగులు పాకుతున్నట్లుగా అనిపిస్తుంది. కానీ ఏం మాట్లాడే ఓపిక లేదు. నడిచే ఓపిక అసలే లేదు. ఇంతకాలం ఎంతో హాయిగా అనిపించిన ఆవిడ స్పర్శ ఇప్పుడు భరించలేనిదిగా అనిపిస్తుంది. కానీ ఆమెను దూరంగా పొమ్మని అనలేకపోతున్నాడు. అమ్మా, నా అమ్మ, ఇంకోసారి వివేక్ అమ్మని ముట్టుకుంటే ముట్టుకుంటే చేయి కోసేస్తాను. పళ్ళు పటపటా కొరికాడు. ఆ శబ్దానికి కంగారు పడింది. అయ్యో నా తండ్రి, ఇంత జ్వరం వచ్చిందేంటిరా? అసలే పరీక్షలు కదా, పరీక్షలు కూడాను. చలిగా ఉందా? బ్లాంకెట్ కప్పనా? వణికిపోతున్నావు అంటూ బ్లాంకెట్ కప్పింది. ఉండు, టాబ్లెట్ తెస్తాను అంటూ లేవబోతున్న శిరీష చేయి గట్టిగా పట్టుకున్నాడు ఆదిత్య. ఏంటిరా, ఏమైంది నాన్నా? ఆప్యాయత అనురాగం కురిపిస్తూ అడిగింది. అమ్మా, నాకు నాకు భయంగా ఉంది మాటలు కూడదీసుకుంటూ అన్నాడు. ఎందుకురా? ఏమన్నా పీడకలలు వచ్చాయా? ఎందుకు భయం? వాత్సల్యంతో చెంపలు నిమిరింది. లేదన్నట్టు తల ఊపాడు. రాత్రి నిద్ర పట్టలేదు. నిద్ర పట్టలేదా? మరి నేను పడుకునేటప్పుడు పిలిస్తే లేవలేదేం? అదిరిపడుతూ అడిగింది శిరీష. ఆదిత్యకి భయం వేసింది. అంటే తను నటించినట్టు అమ్మకి తెలిసిపోతుందేమో. సవరించుకుంటూ అన్నాడు. పడుకోగానే నిద్ర వచ్చింది. కానీ మధ్యలో మంచినీళ్ల కోసం లేచాను. నిద్ర పట్టలేదు. శిరీష తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ అంది. అందుకే చెప్పాను రాత్రి మరీ తొమ్మిదింటికే పడుకోవద్దు అని. పడుకునేటప్పుడు వాటర్ తాగి పడుకోవాలి కదా. సర్లే, ముందు ఒక టాబ్లెట్ వేసుకొని పాలు తాగు. నేను ఆఫీస్కి ఫోన్ చేసి లేటుగా వస్తానని చెప్తాను. డాక్టర్ దగ్గరకు వెళదాం, సరేనా? మృదువుగా అంటూ లేచి తన గదిలోకి వెళ్ళబోతే ఆగి వెనక్కి తిరిగి స్థానభ్రంశం చెందిన టేబుల్ వైపు చూసింది. ఇదేంటి టేబుల్ ఎందుకు జరిపావు? అడిగింది. అలా అడగడంలో టేబుల్ వెంటిలేటర్ దగ్గరగా ఉందన్న విషయం గమనించలేదు. కేవలం ఉండాల్సిన చోట కాకుండా అక్కడెందుకుంది అన్న కోపమే కనిపించింది. ఆదిత్య గాబరా పడ్డాడు. కానీ మాట్లాడలేదు. తనే సర్దుకొని బయటకు వెళ్తూ సణిగింది. ఏంటో ఏదో చేస్తుంటాడు వెధవ పనులు అంటూనే హాల్లోకి వెళ్ళి కొన్ని క్షణాల్లోనే టాబ్లెట్, మంచినీళ్ల గ్లాస్తో వచ్చింది. లే, లేచి కూర్చొని ఈ టాబ్లెట్ వేసుకో. వంగి ఆదిత్య మెడ కింద చేయి వేసి నెమ్మదిగా లేపింది. ఆదిత్య టాబ్లెట్ వేసుకున్నాడు. పడుకో, పాలు తీసుకొస్తాను. వద్దు, దోక్కొస్తుంది. కాఫీ తాగుతాను. కాఫీనా? ఆశ్చర్యంగా చూసింది. కాఫీ మాట ఎత్తితేనే చిరాకు పడే ఆదిత్య కాఫీ తాగుతా అనగానే ఆమెకు ఆశ్చర్యం వేసింది. అవునమ్మా, జ్వరం వచ్చినప్పుడు కాఫీనే తాగాలి. ఎవరు చెప్పారు? ఆదిత్య ఒక్క ఒక్క క్షణం ఏం మాట్లాడలేదు. నెమ్మదిగా అన్నాడు. ప్రఖ్యా. హో నవ్వేసింది. అదో పెద్ద ఆరిందా? నువ్వు వినేవాడివి. సర్లే, కాఫీనే తెస్తాను. లేచి వెళ్ళింది. ఆదిత్య ఆమె వెళ్ళేవైపు చూస్తూ ఉండిపోయాడు. అమ్మ తన అమ్మ. తనకి అమ్మ. అమ్మకి తను. ఊహూ కాదు అమ్మకి వివేక్ అంకుల్. కానీ అమ్మకి తనంటే ఇష్టం. వివేక్ అంకుల్ అన్నా ఇష్టమే. తనంటే ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యం. అంకుల్ అంటే ప్రేమ, ఇంకా కోరిక, ఇంకా ఏదో. లవ్. వాళ్ళిద్దరూ లవర్స్. లవర్స్కి వాళ్ళిద్దరే కావాలి. అమ్మకి తనక్కర్లేదా? తను ప్రఖ్య లవర్స్ కదా? కాదు కాదు ఫ్రెండ్స్. తామిద్దరి మధ్య లవ్ ఉందా? తను ప్రఖ్యని లవ్ చేస్తున్నాడా? ఏమో తెలియదు. అసలు లవ్ అంటేనే తెలియదు. లవ్ అంటే అదేనా? ఒకరినొకరు కౌగిలించుకోవడం, ముద్దు పెట్టుకోవడం, ఇంకా ఇంకా ఆదిత్యకి ఒళ్ళంతా వణుకు మొదలైంది. ఇంకా ఏదో ఉంది. అది తనకి కావాలి. ప్రఖ్యకి కావాలి. కానీ కానీ అమ్మ వివేక్ అంకుల్ అలా చేయడం బాగాలేదు. తనకి నచ్చలేదు. శిరీష గదిలోకి వచ్చింది. కూర్చో అంది కాఫీ గ్లాస్ పట్టుకొని. ఆదిత్య కూర్చున్నాడు. మంచి కాఫీ పరిమళం. పొగలు వస్తున్నాయి గ్లాసులోనుంచి. నెమ్మదిగా సిప్ చేశాడు. కాఫీ బాగుందమ్మా. నేను రోజూ కాఫీనే తాగుతాను. శిరీష నవ్వింది. సరే దానికేం, నీకేది కావాలంటే అదే తాగు. అవును, ఇంతకు ముందెప్పుడు ఎప్పుడన్నా తాగావా? తానెప్పుడూ ఆదిత్యకి కాఫీ ఇచ్చిన గుర్తులేని శిరీష అనుమానంగా అడిగింది. తాగాను ప్రఖ్య వాళ్ళింట్లో. తను కాఫీనే తాగుతుంది. ఎందుకో ఏమో పెద్దవాళ్ళం అవుతున్నాంగా కాఫీ తాగాలి అంది. హో శిరీష కనుబొమ్మలెగరేసి పెదవి విరిచింది. సరే అంటూ ఆదిత్య ఖాళీ గ్లాస్ ఇస్తుంటే అందుకొని మళ్ళీ ఒకసారి నుదురు చెయ్యి పట్టుకొని చూస్తూ టెంపరేచర్ తగ్గిందిరా. రాత్రి దేనికో భయపడినట్లున్నావు అవునా? లేక నిద్రలేక అలా టెంపరేచర్ వచ్చినట్లుంది. ఇవాళ రెస్ట్ తీసుకో. రేపటికి ఫ్రెష్ అవుతావు. నేను వంట చేసి పెట్టి ఆఫీస్కి వెళ్ళనా? ప్రఖ్యని నీకు తోడుగా రమ్మని చెప్తాను అంటూ లేచింది. అదిరిపడ్డాడు ఆదిత్య. ఇప్పుడు ప్రఖ్యని కలవాలని లేదు. మనసంతా గందరగోళంగా ఉంది. ప్రఖ్యని అసలు కలవాలని లేదు. కలిస్తే ఏం జరుగుతుందో తనకి తెలుసు. ఆ సమయంలో మళ్ళీ వివేక్ అమ్మని ముట్టుకోవడం, ముద్దు పెట్టుకోవడం గుర్తొచ్చిందంటే అమ్మో వద్దొద్దు. అందుకే కంగారుగా అన్నాడు. వద్దమ్మా, ఇవాళ ఒక్కరోజు నువ్వు నా కోసం లీవ్ పెట్టొచ్చు కదా. నేనా? చిత్రంగా చూస్తూ అంది. ఎందుకురా? నాకు ఆఫీస్లో చాలా పని ఉంది నాన్న, కొంచెం లేటుగా వెళ్తాలే. ఏం మీరిద్దరూ హాయిగా చదువుకోవచ్చు కదా. లేదమ్మా, తమిళ్ తన్ని ఇవాళ వాళ్ళ కజిన్ వాళ్ళింటికి వెళ్తానంది. అబద్ధం చెప్పేశాడు. అలాగా, పోనీ నీ ఫ్రెండ్ రాకేష్కి ఫోన్ చేస్తావా రమ్మని? రాకేష్? ఆదిత్య ఆలోచించాడు. రాకేష్ వస్తే బానే ఉంటుంది. రాకేష్ merit student. వాడు చదువు తప్ప మరేం ఆలోచించడు. వాడుంటే తనకి పిచ్చి పిచ్చి ఆలోచనలు రావు. అందుకే అన్నాడు. అవును, రాకేష్కి ఫోన్ చేస్తాను. గుడ్. ఫోన్ నీ దగ్గరే ఉండాలిగా? రాత్రి తీసుకుని నాకు ఇవ్వలేదు నువ్వు. అవును దిండు కింద నుంచి మొబైల్ తీశాడు. శిరీష అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆదిత్య రాకేష్కి ఫోన్ చేశాడు. రాకేష్ పదింటికల్లా వస్తానన్నాడు. ఆదిత్య ఆ రోజు ఇంకా ప్రఖ్యని కలవకూడదని నిశ్చయించుకున్నాడు. ఎందుకో తెలియని దిగులు కమ్మేసింది మనసు నిండా. తన ఆస్తులన్నీ ఎవరో కొల్లగొట్టుకుపోతున్నట్టు, తనని ఒంటరిగా నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో వదిలేసినట్టు ఏదో భయంగా కూడా అనిపిస్తుంది. ఇన్నాళ్ళు ఆదిత్యకి చుట్టుపక్కల ఫ్లాట్స్లో వాళ్ళలా తనకో అక్కో చెల్లో తమ్ముడో ఉండే బాగుండేదని, వాళ్ళ ఇళ్ళకి వస్తున్నట్టు నిత్యం చుట్టాలు స్నేహితులు వస్తూ పోతూ ఉండాలని అనిపిస్తుండేది. ఎప్పుడూ అమ్మ తాను ఇద్దరే ఉండటం ఏంటో అర్థం అవక చికాకు కలుగుతుండేది. ఒంటరిగా బాల్కనీలో నిలబడి వచ్చి వెళ్తున్న స్నేహితులకి వీడ్కోలు పలుకుతున్నట్టు ఫ్లాట్స్ వాళ్ళని చూస్తూ దిగులుగా ఉండిపోయేవాడు. క్రమంగా ప్రఖ్య స్నేహంతో తన జీవితంలోకి ఒక తోడు వచ్చిందని, తనకో స్నేహితురాలు దొరికిందని, ఆమెకు కూడా తనకిలాగే అమ్మ తప్ప ఎవరూ లేరని ఒక నిశ్చింత కలిగింది. నెమ్మదిగా ఆ స్నేహంలో ఒక ఆకర్షణ, ఒక ఉద్వేగం మొదలైంది. అమ్మ ప్రఖ్య, ప్రఖ్య వాళ్ళ అమ్మ, ప్రఖ్య తాను ఇద్దరు నలుగురైన ఫీలింగ్తో ఏదో సెక్యూర్డ్ భావన. కానీ అనుకోకుండా కలిగిన ఆలోచనలు, పొందిన అనుభూతులు, ఏదో కావాలన్న తపన, ఆరాటం, ఉద్వేగం తట్టుకోలేకపోతున్నాడు. వాటి నుంచి మళ్ళీ తను ఒంటరి అన్న భావన భూతంలా భయపెడుతోంది. తను ప్రఖ్య కలిసి ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత ప్రఖ్య ఇక్కడి నుండి వెళ్ళిపోతే తనకే తనకెవరుంటారు? అమ్మ వివేక్ అంకుల్ని ఒకవేళ పెళ్లి చేసుకుంటే తను తనేమవ్వాలి? ఎక్కడికి వెళ్ళాలి? అంకుల్ తనని అమ్మ దగ్గర ఉండనిస్తాడా? ఆదిత్యకి ఆలోచనలతో తలనొప్పి మొదలైంది. అప్రయత్నంగా కళ్ళు మూసుకున్నాడు. త్వరలోనే అతనికి నిద్ర పట్టింది. ఈ లోపల శిరీష వంట పూర్తి చేసి రెడీ అయ్యి తను బ్రేక్ఫాస్ట్ చేసి క్యారేజీ సర్దుకుని కూర్చుంది. ఆదిత్య నిద్రపోతున్నాడని డిస్టర్బ్ చేయకుండా అతను లేచిందాకా ఎదురు చూసింది. కానీ ఆదిత్య పదైనా లేవలేదు.
ఈలోగా రాకేష్ రావడంతో రెడీగా ఉంచిన ఇడ్లీ, చట్నీ, నెయ్యి వంటకాలు అన్నీ చూపించి, వాడు లేచాక మీరిద్దరూ బ్రేక్ఫాస్ట్ చేయండిరా, బియ్యం కడిగి కుక్కర్లో పెట్టాను, భోంచేసే ముందు స్టవ్ వెలిగించుకోండి, వేడిగా ఉంటుంది, సరేనా? నేను వెళ్ళనా? వాడిని కాస్త చూసుకోరా, ఏదన్నా కావాలంటే నాకు కాల్ చెయ్యి అంటూ రాకేష్కి అప్పగింతలు పెట్టి తను ఆఫీస్కి బయలుదేరింది. రాకేష్ ఆదిత్య లేచిందాకా లెక్కలు చేసుకుంటూ కూర్చున్నాడు. పదిన్నరకి ఆదిత్య లేచాడు. రాకేష్ని చూడగానే మొహం నిండా సంతోషం నిండిపోయింది. హాయ్ అంటూ పలకరించాడు. నువ్వు బ్రష్ చేసుకోరా, ఆంటీ బ్రేక్ఫాస్ట్ రెడీగా పెట్టి వెళ్ళారు, ఇద్దరం తిందాం అన్నాడు రాకేష్. ఓకే, నాకు కూడా ఆకలేస్తుంది అంటూ ఆదిత్య లేచాడు. మంచం దిగుతుంటే బాగా నీరసంగా అనిపించింది. అలాగే లేచి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ఆ వేళ శిరీష ఆఫీస్ నుంచి వచ్చిందాకా రాకేష్ తోడే గడిపేశాడు ఆదిత్య. శిరీష వచ్చాక రాకేష్ వెళ్ళిపోయాడు. ఆ రోజు ఏమనుకుందో శిరీష ఆదిత్యతోటే గడిపింది. డిన్నర్ కూడా ఇద్దరు కలిసి చేశారు. ఆ రోజు మొదటిసారిగా ఆదిత్యకి చాలా చాలా సంతోషంగా అనిపించింది. అమ్మకి నేనంటే ఇష్టం, అమ్మ నాది అనుకున్నాడు. ఈసారి మాత్రం వివేక్ అంకుల్ వస్తే తన విముఖత ప్రకటించాలి అని నిర్ణయించుకున్నాడు. త్వరలోనే వివేక్ని ఆ ఇంటికి రాకుండా చేయడం కోసం ప్లాన్ చేస్తూ పడుకున్నాడా రాత్రి. దాదాపు వారం రోజులు గడిచాయి. ఈ వారం రోజులు ప్రఖ్యని కలవాలని ఉన్నా ఆమెను తప్పించుకు తిరగసాగాడు ఆదిత్య. ప్రఖ్య కూడా ఏం చేతో రెండు మూడు సార్లు ఫోన్ చేసింది. కానీ పెద్దగా అతడెందుకు రావడం లేదని తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. అదే ఆదిత్య కోపానికి కారణమైంది. పైగా అతను వివేక్ ఆ ఇంటికి రాకుండా, ఒకవేళ వచ్చినా కాఫీ తాగి వెళ్ళిపోవాల్సిందే కానీ తన తల్లితో అంత చనువుగా ఉండకూడదని, అందుకు తీవ్రమైన తన వ్యతిరేకతని వ్యక్తం చేయడానికి ఎదురుచూస్తున్నాడు. కాకపోతే ఆదిత్య పరీక్షలు దగ్గరకు వస్తున్నాయని శిరీష కూడా వివేక్ని రావద్దని చెప్పింది. కాకపోతే ప్రఖ్య, ఆదిత్య కలిసి ఎందుకు చదువుకోవడం లేదో ఆమెకు అర్థం కాలేదు. అదే అడిగింది. రేపు పరీక్ష అనగా ఆ రాత్రి ఆదిత్యని, ఏమైందిరా, మీరిద్దరూ దెబ్బలాడుకున్నారా? ఎందుకని తను మన ఇంటికి రావడం లేదు, నువ్వు వెళ్ళడం లేదు? ఆదిత్య కాసేపు మాట్లాడలేదు. తర్వాత అన్నాడు, ఆంటీ కూడా మన ఇంటికి రావడం లేదే, మీరిద్దరూ దెబ్బలాడుకున్నారా?
అనుకొని ఆ ప్రశ్నకి ఒక్క క్షణం బిత్తరపోయిన తరువాత నవ్వేసి అంది శిరీష. ఆంటీ బాగా బిజీగా ఉందిట. నేను కాల్ చేశాను. అన్నట్టు తను రావడం బాగా లేట్ అవుతుందని తన ఫ్రెండ్ వాళ్ళింట్లో ప్రఖ్యని దింపుతున్నానంది. బహుశా అందుకే రావడం లేదేమో ప్రఖ్య అప్పుడే గుర్తొచ్చినట్లు అంది. ఓ అదా అనుకున్నాడు ఆదిత్య. కనీసం తనకి చెప్పి వెళ్ళవచ్చు కదా. అంటే కెరియర్ పాడైపోతుందని పరీక్షల మీద కాన్సంట్రేట్ చేసిందన్నమాట. ఏం లేదు అంటూ అక్కడి నుంచి లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. మళ్ళీ వెంటనే వెనక్కి వచ్చి నీ మొబైల్ ఇవ్వు, తనకి కాల్ చేసి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తాను అన్నాడు. శిరీష మొబైల్ ఇచ్చింది. అది తీసుకొని గదిలోకి వెళ్ళిపోయాడు. ప్రఖ్య నెంబర్ కలిపాడు. కొలవరి కొలవరి కొలవరిడే అంటూ రింగ్ టోన్ వినిపించింది. దాదాపు పాట పూర్తి అవుతుండగా ప్రఖ్య ఫోన్ లిఫ్ట్ చేసింది. ప్రఖ్య పిలిచాడు ఆది. హాయ్, ఏంటి ఏమైపోయావ్? హుషారుగా అడిగింది. నువ్వెక్కడికి వెళ్ళావ్? అడిగాడు. నేనెక్కడికి వెళ్ళలేదు. నిన్నటిదాకా నీకోసం ఎదురు చూశాను. ఇవాళే మమ్మీ ఫ్రెండ్ ఇంట్లో దింపింది నన్ను. మరి నాకెందుకు కాల్ చేయలేదు? నా దగ్గర ఫోన్ లేదు. మమ్మీ తీసుకెళ్ళిపోయిందిగా ఆఫీస్కి. అయినా నువ్వెందుకు రావడం లేదు? ఊరకనే ఎగ్జామ్ కదా అని. అవును, నేను అందుకే. నీకో సంగతి తెలుసా? మమ్మీ డీవీడీ ప్లేయర్లో మనం చూసిన సినిమా డీవీడీ చూసి పరీక్షల ముందు సినిమాలు చూస్తున్నారా? రేపట్నుంచి మీ ఇద్దరు కలిసి చదువుకోవద్దు అంటూ తిట్టింది. అవునా? గాడ్, ఎలా చూసింది? ఆ రోజు మనం మమ్మీ వచ్చిందని ఆ డీవీడీ రిమూవ్ చేయకుండానే అలాగే వదిలేశాం కదా. మరునాడు తను ఆఫీస్ సీడీ ఏదో చూడడానికి ఓపెన్ చేసి డీవీడీ చూసింది. ఇదెందుకు ఇక్కడికి వచ్చింది అని అడిగింది. నేను అబద్ధం చెప్పలేను. అందుకే చెప్పాను మనకి బోర్ కొట్టి మూవీ చూశామని. చెప్పకుండా ఉండాల్సింది. ఏమో నాకు మమ్మీతో ఏది కూడా అబద్ధం చెప్పడం చేత కాదు. ఇంకా ఏమన్నారు ఆంటీ? ఏం లేదు, పరీక్షల ముందు సినిమాలు చూడడం ఏంటి? ఆదిత్య నిన్నలా ఎంకరేజ్ చేయకూడదు. అంటే తనకి సినిమా పిచ్చి ఉందన్నమాట. నేను శిరీషతో మాట్లాడతాను. నువ్వు రేపట్నుంచి ఒక్కదానివే చదువుకో అని క్లాస్ పీకింది. మీ అమ్మతో ఏం చెప్పలేదా? ఏమో తెలియదు, అమ్మ నాతో ఏం అనలేదు. అయితే మమ్మీ బిజీగా ఉందిలే, బహుశా చెప్పి ఉండదు. అవును, బాగా చదువుతున్నావా? ఊ, పర్వాలేదు. ఆ రోజు ఏ రోజు? అదే మనం మూవీ చూసిన రోజు. అంకుల్ వచ్చారా? లేదు, రెండు రోజుల తర్వాత వచ్చారు. నువ్వు చూశావా? ఆమె స్వరంలో బిడియం, సిగ్గు స్పష్టంగా తెలుస్తున్నాయి. లేదు, కొంచెమే చూశాను. నాకు నచ్చలేదు. ఏం నచ్చలేదు? అంకుల్ మా అమ్మని ముద్దు పెట్టుకోవడం. ఏం? అమ్మ నాది. ప్రఖ్య ఏం మాట్లాడలేదు. ఆదిత్య మళ్ళీ అన్నాడు. ప్రఖ్య, అంకుల్ మా ఇంటికి రావడం నాకిష్టం లేదు. నేను ప్రొటెక్ట్ చేస్తున్నాను. కానీ ఎగ్జామ్స్ దాకా రాకపోవచ్చు. ఆ తర్వాత కూడా రానివ్వను. తప్పు కదా ఆది? పాపం ఆంటీ ఫ్రెండ్ కదా. నీకు తెలియదులే. సరే కానీ నాకు నిన్ను చూడాలని ఉంది. ఎగ్జామ్స్ అయిందాకా నేనిక్కడే ఉండాలి. అందుకే ఈ ఫోన్ కూడా మమ్మీ ఇచ్చేసింది. బాగా చదువుకో ఆది. Career important. Exams అయ్యాక మనం ఎక్కడికన్నా వెళదామా? ఎక్కడికి? ఆలోచిద్దాం. మన అమ్మలకి చెప్పొద్దు. ఎక్కడికన్నా వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. కానీ ఎలా? ఏం? నీకు ఏం తెలియదుగా? నాకన్నీ తెలుసు. తెలుసా? ఎలా? గాబరా కుతూహలం కలిసిన స్వరంతో అడిగింది. చెప్తాలే తర్వాత. మళ్ళీ ఇప్పుడు అదంతా గుర్తు చేయకు. చదువు మీద కాన్సన్ట్రే కాన్సన్ట్రేట్ చేయలేను. విన్నారు కదండి, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాయి భాగం చూడాలి అనుకుంటే. Thank you.